హాయ్ అండి, నేను మీ భాగ్యలక్ష్మి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. కొన్ని కొత్తడిజైన్స్, చిన్న చిన్న చేంజెస్ ఎలా చేస్తున్నానో, నిజంగా నేను కష్టపడుతున్నానా, ఈజీగా చేస్తున్నానా? చాలా మంది అంటుంటారు కదా, అదేముంది చిన్న చిన్న చేంజెస్ చేయడమైనా దాంట్లోంచి తెచ్చి దీంట్లో పెట్టేసేయడం, దీంట్లోంచి తెచ్చి దాంట్లో పెట్టేసేయడం అనుకుంటూ ఉంటారు. బట్ ప్రతిదీ ఈజీ అయితే కాదు. సో అందులో ఇది కూడా ఒకటనమాట. నేను ఒకసారి ఈ డిజైన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు మీకు ఇంకో విషయం కూడా చెప్పబోతున్నాను. చాలా మంది వచ్చేసి కస్టమైజేషన్ గురించి నన్ను ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. కస్టమర్ కొన్ని డిజైన్స్ తీసుకొచ్చి సేమ్ యాస్టీస్ కావాలి అని అడుగుతున్నారు అని చెప్పేసి. నిజానికి కస్టమర్స్ అయితే అడుగుతారండి. కస్టమర్స్ వాళ్ళకి శారీకి తగ్గట్టుగా కావాలి అని అడుగుతారు. కొంతమంది సేమ్ శారీలో ఉండేలాగే ఫ్లవర్ కావాలి అని అడుగుతారు. కొంతమంది సేమ్ బుటీస్ ఎగ్జాక్ట్ గా ఇచ్చేయండి అని అడుగుతారు. కొంతమంది ఉన్న డిజైన్స్ లోనే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటారు. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలా ఉంటారు మన దగ్గరికి వచ్చేవాళ్ళు. ఇలా అడుగుతున్నారని చెప్పేసి మేము వెయ్యము అని చెప్పేసి వెనక్కి పంపించడం కూడా కరెక్ట్ కాదు. కానీ ప్రతి డిజైన్ కస్టమైజ్ చేయించాలి అని అంటే అది అయ్యే పని కూడా కాదు. అందుకని చెప్పేసి నేనేంటి అంటే స్పెసిఫిక్గా అది వర్తా కాదా అనేది కూడా చూసుకుంటాను. కస్టమర్ కస్టమైజేషన్ ఛార్జెస్ బేర్ చేస్తారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఆ డిజైన్కి కస్టమైజేషన్ ఛార్జ్ మీరైనా పెట్టుకునేలాగా ఉండాలి. ఇన్ కేస్ కస్టమర్ని మీరు వదులుకోలేరు, కస్టమర్ మీకు రెగ్యులర్ ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు, కానీ కస్టమైజేషన్ ఛార్జెస్ వాళ్ళు ఇవ్వలేదు అంటే మనమే పెట్టుకోవాలండి ఇంకా అలాంటప్పుడు. ఎందుకంటే రెగ్యులర్గా ఇప్పుడు బ్లౌజెస్ ఇచ్చేవాళ్ళు ఒక్క బ్లౌజ్ దగ్గర మనం వెనక్కి పంపించి మీకు వెయ్యము అని చెప్పలేము కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే నేను కస్టమైజేషన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తాను. అలాంటి డిజైన్లో ఇది కూడా ఒకటనమాట. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపించేది క్రీమ్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ఇది వచ్చేసి యాక్చువల్లీ గుడివాడ ఆవిడ మచిలీపట్నం కస్టమర్ది పంపించారనమాట. మచిలీ కస్టమర్ ఆ ఊరి కస్టమర్ కూడా నాకైతే కాల్ చేసి మాట్లాడారు. శారీలో ఏదైతే ఫ్లవర్ వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ వచ్చింది. బ్లౌజ్ అంచు బార్డర్ లో ఫ్లవర్ ఉంది, సేమ్ యాసిస్ అదే ఫ్లవర్ కావాలి. నెక్ లైన్ ఇచ్చేయండి, సేమ్ ఫ్లవర్ వేయండి, బుటీస్ కూడా డైమండ్ షేప్ లో వేయండి అని చెప్పేసి చాలా క్లారిటీగా చెప్పారు. కానీ కస్టమైజేషన్ అంటే అది వెంటనే అయిపోయేది కాదు కదా, సో కొంచెం అయితే టైం అయితే తీసుకుంటది. సో దీని గురించి అయితే మీకు ఈ రోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇక లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇలాంటప్పుడు ఒకసారి అనిపిస్తుంది మనది మిషన్ ఎంబ్రాయిడరీ అయితే వాళ్ళు చూపించిన ఫ్లవర్ చూపించినట్టు వెంటనే పెట్టి చేయొచ్చు కదా అని చెప్పేసి. ఇక మిషన్ ఎంబ్రాయిడరీ అయినా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయినా మన దగ్గర రెగ్యులర్గా చేయించుకునే వాళ్ళు స్పెసిఫిక్గా ఒక డిజైన్ కావాలి అని అంటే దానికోసం కొన్ని కష్టాలు అయితే తప్పవండి. కొంచెం కష్టపడైనా వాళ్ళకి టైం తీసుకొనైనా వాళ్ళు అడిగినట్టు డిజైన్ అయితే చేయించాలన్నమాట. సో అలా ఈ డిజైన్ కూడా నేను కస్టమైజ్ అయితే చేయించాను అనమాట. ఇక్కడ మీకు ఇంకో డౌట్ రావాలి, రోజు ఒక్కదాన్నే వీడియోలో కనిపించేదాన్ని, ఇక్కడ స్పెసిఫిక్గా ఇంకొక అమ్మాయి ఎవరు అని. తిను వచ్చేసి మా మరిది వాళ్ళ వైఫ్ అనమాట. నాకు సిస్టర్ అవుతుంది. తను కొంచెం హెల్ప్కి వస్తుంది. అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా కొంచెం ఎలా ఉంటుంది ఏంటి నేను కూడా నేర్చుకుంటానక్క అని చెప్పేసి ఈ మధ్య వస్తుంది, టూ త్రీ డేస్ నుంచి వస్తుంది అనమాట. ఇక తనకి ఫ్రేమ్ పెట్టేది అదంతా చూపిస్తూ కొన్ని కస్టమైజేషన్స్ కస్టమర్ ఎలా అడుగుతారు ఏంటి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే, ఇంత కష్టంగా ఉంటుందా అక్క, దూరం నుంచి చూడటానికి ఏముందిలే వర్క్ చేసేసేది కదా అనుకున్నాను, ప్రతిదానికి ఇలా కస్టమైజేషన్ ఇలా దగ్గరుండే చేసుకుంటారా అని చెప్పేసి తను కూడా అడుగుతుంది. టూ త్రీ డేస్ నుంచి మన వర్క్ ఎలా చేస్తున్నాము ఏంటి అనేది చూస్తుంది కాబట్టి తనకి అర్థమవుతుంది. నేను ఒక షార్ట్లో కూడా పెట్టున్నానండి, చాలామంది వచ్చేసి ఏముంది మిషన్ దానికి అదే చేసేసుకుంటుంది కదా అంటున్నారు అని చెప్పేసి చాలామంది మన దగ్గర ఫీల్ అవుతున్నారు. నా దగ్గర కూడా అదే అడుగుతారు రాగానే, ఓకే ఇంక అదే చేసేసుకుంటుందా, మీరు ఏం చేసేది లేదా ఇలా అడుగుతూ ఉంటారు. కానీ మనకి తెలుస్తుంది, అంటే మరీ మూటలు మోసి కష్టపడే అంత బరువులు మోసేది ఉండకపోవచ్చు. మన బ్రెయిన్, మన చేతులు, మన కళ్ళు ఇవి పనిచేస్తూనే ఉండాలన్నమాట. కళ్ళు ఒక చోటు ఉండి బ్రెయిన్ ఇంకో చోటు ఉన్నా కానీ వర్క్ అవ్వదు. మన బ్రెయిన్, కళ్ళు మిషన్ దగ్గరే ఉండాలి. సో కొంచెం అంటే టూ త్రీ సెకండ్స్ మనం ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అయినా మనం పక్కన మిగతా ఏమన్నా చూసుకోవాలన్నా చూసుకోవచ్చు. కానీ పర్మనెంట్గా ఇది పెట్టేసేసి బయటికి వెళ్ళి వర్క్ చేసేసుకోవాలంటే అలా అవ్వదు. నాకు ఒక పర్సన్ చెప్పారు, మిషన్ ఆన్ చేసేసి మీటింగ్కి వెళ్ళొచ్చారంటే వెళ్ళొచ్చేసరికి బ్లౌజ్ అయిపోయిందంట. అస్సలు నేనైతే ఫుల్ టెన్షన్ పడ్డాను. ఆ ఆ మాట అనేది వినంగానే మీకు ఎలా అనిపించింది అయితే మర్చిపోకుండా కింద చెప్పండి. అసలు మిషన్ వర్క్ పెట్టడం ఏంది, వాళ్ళ వర్క్కి వెళ్ళేసి రావడం ఏంది, నాకు కనీసం మంచిళ్ళు తాగేసి రావాలన్నా భయంగా ఉంటుంది, ఈ లోపల ఎక్కడ స్ట్రక్ అయిపోయిద్దో అని చెప్పేసి. అయ్యో బాబోయ్ ఇలా కూడా ఉంటారా అనిపించింది. సరే వాళ్ళ ఫినిషింగ్ వేరు ఉంటుంది, మన ఫినిషింగ్ వేరు ఉంటుంది, అది తర్వాత సంగతి. సో మనం వేరే వాళ్ళ గురించి కూడా ఎక్కువ మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఈ ఫ్లవర్ పక్కనుండే ఫ్లవర్ని ఎగ్జాక్ట్గా సేమ్ షేప్ అనేది దింపమని అడిగారు. బ్యాక్ నెక్లో కూడా అలా వన్ సైడ్కి కావాలి అని అడిగారు. సో ఈ ఫ్లవర్ని మనం యాస్టీజ్గా చేసామని చెప్పకపోయినా కానీ ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే ఇచ్చున్నామండి. సో ఇది ఫైనల్గా బ్లౌజ్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్ కూడా వాళ్ళే చెప్పారు ఈ కలర్ యూజ్ చేయమని. సో వాళ్ళ సెలెక్షన్ ప్రకారమే చేసి ఇచ్చామన్నమాట. సో కస్టమైజేషన్ ఆర్డర్ అయితే డన్ అనమాట. ఇంకే ఇంకో బ్లౌజ్ వచ్చేసి ఇది ఇది రీసెంట్ డిజైనే, design number five thousand nine something ఉందండి. ఫైవ్ థౌజండ్ సిరీస్ కూడా మన దగ్గర వచ్చేసాయి, అంటే న్యూ డిజైన్స్ కూడా వచ్చేసాయి. ఇప్పటికీ మనము ఫైవ్ థౌజండ్ ప్లస్ డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి అన్నమాట. సో అందులో ఏ డిజైన్ సెలెక్ట్ చేయాలి ఏంటి అనేది కూడా మన చాయిసే ఉంటుంది. ఈ డిజైన్ కస్టమర్ అయితే సెలెక్ట్ చేసుకోలేదు, నా సెలెక్షనే అనమాట. వాళ్ళకి ఏంటి అంటే మీకు గుర్తుందా ఇంతకుముందు పీచ్ కలర్ బ్లౌజ్ ఒకటి వేస్తే చాలామంది అడిగారు చాలా క్లాస్గా ఉందండి అని. బ్లూ కలర్ లైన్స్ ఒకటి అగ్రికల్చర్ ఆఫీసర్కి వేశాను అని చెప్పాను కదా, ఆఫీస్లో జాబ్ చేసే వాళ్ళకి. సో వాళ్ళదే ఇది ఇంకో బ్లౌజు. సో ఈ బ్లౌజ్ని ఏంటి అని అంటే వాళ్ళకి కొంచెం క్లాస్గా కనిపించాలి, స్టార్టింగ్ బడ్జెట్లో కావాలని అడిగారండి. ఎప్పుడు బడ్జెట్ అదంతా ఏం చెప్పను, వర్క్ దీనికి ఎలా బాగుంటుందో చూసి వేసే అంటారు. ఈసారి మాత్రం బడ్జెట్ స్టార్టింగ్లో వేసేసేయమని అడిగారు అని చెప్పేసి ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేశాను. టోటల్ నాదే చాయిస్. శారీలో కలర్ వచ్చేసి స్టార్ స్టిచ్ వచ్చింది. నేను ఈ గోల్డ్ అనేది ఎక్సెస్ చేస్తాను. గోల్డ్ అయితే అసలు శారీలో ఎక్కడా కూడా లేదు, కొంచెం షైన్ అవ్వాలి అని చెప్పేసి నేను గోల్డ్ యూజ్ చేశాను. ఆ స్టార్ నెక్ లైన్ వేసిన తర్వాత కస్టమర్కి అంత బ్రాడ్ అనేది కస్టమర్ వేసుకోరు. టోటల్ నా సెలెక్షన్ కాబట్టి మళ్ళీ వేరే రౌండ్ నెక్ లైన్ తీసుకొచ్చి ఆ స్టార్ నెక్కి అటాచ్ చేశానండి. సో ఇది కూడా మీకు స్పెసిఫిక్గా స్క్రీన్ మీద ఎందుకు చూపిస్తున్నాను అని అంటే నమ్మరు తొందరగా.
లేదు లేదు టోటల్ డిజైన్ కస్టమైజేషన్ అయ్యి ఉంటుంది, దాంట్లోంచి తీసుకొచ్చి దీంట్లోకి అట్లా ఇట్లా ఎట్లా పెడతారు అని కూడా చాలామంది అడిగే వాళ్ళు అయితే ఉన్నారు. కానీ కొంచెం కష్టపడతాము, ఇట్లాంటి డిజైన్స్ మాత్రమే మీకు రెడీగా అవైలబుల్ లేవు అని చెప్తామన్నమాట. అంటే నేను వేరే దాంట్లోంచి తీసుకొచ్చాను మ్యామ్, అది రెడీ, ఆ డిజైన్ని సేమ్ యాస్టేజ్ రెడీ చేయడానికి అయితే కొంచెం టైం అయితే తీసుకుంటుంది కదా. సో ఆ మ్యామ్ టైం తీసుకొని మీకు వర్క్ పంపించడానికి కొంచెం టైం అయితే అడుగుతారు. అంతకుమించి డిజైన్ మీకు ఇవ్వకూడదని కాదు, మీరు వేయకూడదు అని కాదు. మనకి మిషన్లో ఇది తీసేసి అటు పెట్టడం, అది తీసేసి ఇటు పెట్టడం అయితే ఈజీ ఉంటుంది. బట్ డిజైనర్స్ ఏంటి అని అంటే ప్రతి ఒక్క మిషన్కి కస్టమైజ్ చేయాలి. ఉషాకి, బ్రదర్కి, అండ్ బ్రదర్లో పిఎస్ అని ఉంటుంది, బ్రదర్లో డిఎస్టీ ఉంటుంది, ఫుల్ డిఎస్టీ ఉంటుంది, పెద్ద మిషన్స్ ఉంటాయి. ప్రతి మిషన్స్కి కట్ చేయడము, ప్రతి మిషన్కి దగ్గర సెట్ చేయడము వాళ్ళకి కొంచెం టైం తీసుకుంటుందండి. సో దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ ఇంకో డిజైన్ అయితే ఇది, ఇందాక ఫస్ట్ కస్టమైజేషన్ ఫ్లవర్ చూపించా కదా, ఆ నెక్ లైన్లో హ్యాండ్లో ఏదైతే వేసానో ఇక్కడ కూడా అదే వేసి ఈ బుటీ యూస్ చేశాను. ఈ బుటీ వచ్చేసి ఫోర్ ఎయిట్ సెవెన్ ఫోర్ డిజైన్లో అనమాట. నాకు నిజంగా చాలా ఇష్టం అండి పర్సనల్గా ఈ బుటీ అంటే. నా బ్లౌజ్కి కూడా వేసుకున్నా కానీ నా బ్లౌజ్ ఎవరికి చూపించలేదు, దాచిపెట్టేసుకున్నా అనమాట బీరువాలు. ఫ్యూచర్లో ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. అండ్ ఈ బుటీ స్పెసిఫిక్గా కొంచెం మగ్గం లుక్ వస్తుంది టోటల్ రెడీ అయ్యాక. ఒకసారి టోటల్ రెడీ అయ్యాక ఎలా వచ్చింది అనేది కూడా మీకు వీడియోలో అయితే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా జర్కన్స్ అవన్నీ కూడా అంటే లేదు, అందువల్ల పూర్తిగా చూపించలేకపోతున్నా. కానీ నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా ఈ డిజైన్ ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి మీనాక్షి గారిది బ్లౌజ్ అయితే, మీనాక్షి గారిదేనా? ఎస్, మీనాక్షి గారిది. ఇక్కడ దర్శి దగ్గర కొత్తపాలెం మన వీడియోస్ చూసే వచ్చి చేయించుకున్నారు. అండ్ మధ్యలో కొన్ని బ్లౌజెస్ ఇందా చూపించాను కదా, ఈ ఏ కలరు అదొక కాఫీ షేడ్స్, ఆ రెండు బ్లౌజెస్ అయితే ఫోటోలు తీయకుండానే వెళ్ళిపోయాయి. ఒకసారి అంతే అండి, చాలా బ్లౌజెస్ ఫొటోస్ తీయకుండా వీడియో షూట్ చేయకుండానే వెళ్ళిపోతుంటాయి. ఇది ఇంకో బ్లౌజ్ ఏంటి అంటే కొంచెం self colour combination, gold and silver colour కాంబినేషన్తో కావాలి అని చెప్పేసి మాచవరం వాళ్ళు వేయించుకున్నారనమాట. వీళ్ళ మొత్తం ట్వంటీ వన్ బ్లౌజెస్, ఒకటి రెండు కాదు, ట్వంటీ వన్ బ్లౌజెస్ అయితే చేసున్నాను. సో కొరియర్ ఇంకా నా దగ్గరే ఉంది, ఇంకా పంపించాలి వాళ్ళే కూడా. ఈ కలర్ కాంబినేషన్ ఏంటి అని అంటే మనకి సింపుల్గా చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైన్స్ ఏ కలర్ కాంబినేషన్ వేసినా కానీ చాలా బాగుంటాయి. శారీలో ఎక్కువ కలర్స్ లేనప్పుడు సెల్ఫ్ కలర్ యూస్ చేసేసి అవుట్లైన్ ఆపోజిట్ ఇచ్చేసి చేసేయచ్చు. తక్కువ బడ్జెట్లో అయిపోయే డిజైన్ అని కూడా చెప్తానండి. సో మ్యాంగోస్ వస్తున్నాయి, ఫ్లవర్స్ వస్తున్నాయి. ఎవరైనా ఎక్కువ బడ్జెట్ వద్దు, జస్ట్ సింపుల్గా కావాలి, ఉంది అంటే ఉంది అన్నట్టు కావాలి అని కూడా అడుగుతారు. కొంతమంది ఏంటి అని అంటే మనకి సన్నగా వర్క్ కావాలని స్పెసిఫిక్గా అడుగుతారు, వన్ ఇంచ్ కూడా వర్క్ ఉండకూడదు అని. అలాంటి వాళ్ళకి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. సో టోటల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత డిజైన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో చూసారు కదా ఈరోజు ఈ వీడియో సింపుల్గా క్లాసీగా ఉండే డిజైన్స్ అయితే చూపించాను కదా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.